ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. చేసే పనుల్లోపట ఆటంకాలు ఎక్కువగా ఉండవచ్చును. మీకు దగ్గరి వారి వలన మనస్సు బాధపడేటువంటి విషయాలను ఈరోజు వింటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. మిత్రులతోని జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. మీ నూతన ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ముందుకు సాగుతాయి. మేషరాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదవడం వలన మంచి శుభయోగాన్ని పొందుతారు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనుల్లోపట విజయాన్ని పొందుతారు. నూతన వ్యాపారాలకు, పెట్టుబడులకు సంబంధించినటువంటి ప్రస్తావన మీ దగ్గర జరుగుతూ ఉంది. నిర్ణయాలు తీసుకోండి. దానివలన మీకు లాభం కలుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ధనపరంగా మీకు ఈరోజు అనుకూలంగానే ఉన్నది. మిత్రుల సహకారం ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు శివునికి మారేడు దళాలు సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీరు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ధనపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారాలు మీకు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఆలస్యంగా మీకు ఫలితాలు ఇస్తాయి. మిథున రాశివారు ఈరోజు శివాలయాన్ని సందర్శించిన లేదా శివునికి కొన్ని పాలు చక్కెర వేసి అభిషేకం చెయ్యండి. ఇంట్లో మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.